హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, టుడే నా ఈవినింగ్ స్నాక్ వచ్చేసి సర్వపిండి విత్ చాయ్. ఇదేం సర్వపిండి అనుకుంటున్నారా? ఇది అసలు సిసలైన సొరకాయ సర్వపిండి. మీకు ఇట్లా వీడియోలో ఇట్లా కనిపిస్తుంది కానీ దీంట్లో కారపొడి వేయలేదు ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అంటారు కదా, అది వేశాను. ఇంకా దీంట్లో ఏమేమి వేశాను అనేది క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తాను. ఇదైతే సొరకాయ సర్వపిండి. నేను దాదాపు ఇది చేయడం 1 2 3 థర్డ్ టైం అండి ఇంట్లో ప్రిపేర్ చేయడం. ఎప్పుడు చేసినా కూడా వీడియోలో షేర్ చేయలేదు, కానీ ఫస్ట్ టైం షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది అండి సొరకాయ సర్వపిండి. మనం నార్మల్గా తినే సర్వపిండి కంటే టేస్ట్ వచ్చేసి రెట్టింపు ఉంటుంది. నేను ఇదంతా తినను, జస్ట్ ఒక గిన్నె నేను తింటాను అంతే. ఇది నట్టి జటా టీ, ఇది నేను తీసుకున్న గిన్నె. సొరకాయ సర్వపిండి విత్ టీ. ఇదేంటంటే దొడ్డుగా తిన్నా బాగుంటుంది, అంటే దొడ్డుగా పెట్టుకున్న సర్వపిండి బాగుంటుంది, సన్నం పెట్టుకున్న బాగుంటుంది. సన్నం పెట్టుకుంది ఇప్పుడు తినండి, దొడ్డుగా పెట్టుకుంది నెక్స్ట్ డే మార్నింగ్ తినండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా దీనికి కొంచెం చాయ్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సొరకాయ సర్వపిండి తినుకుంటూ. ఏ సర్వపిండి అయినా తినుకుంటూ చాయ్ అయినా అనుకోండి, ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా మంచిగా చాయ్ మనకు కొంచెం లైట్గా కారం కారం ఉండాలంటే ఇట్లా ఇందులో ఒకసారి డీప్ ఫ్రై చేసి ఇట్లా చేస్తే అయిపోతుంది. చాలా రోజుల తర్వాత మంచిగా అనిపించింది సొరకాయ సర్వపిండి. బాగా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ నేను కూడా పెట్టక. మా వారికి ఇష్టం అన్నట్టు సొరకాయ అప్పాలు చేస్తాను పిల్లల కోసం, కానీ సర్వపిండి అయితే చాలా రోజులే. ఇది ఈజీగా పెట్టడం అండి, చాలా ఇట్లా కష్టపడాల్సిన అవసరం కూడా ఏముండదు, చాలా చాలా ఈజీ. టేస్ట్ మాత్రం మన నార్మల్ సర్వపిండి కంటే ఇది వేరే టేస్ట్ ఉంటుంది, దానికి దీనికి పోలిక అసలు ఉండదు, డిఫరెంట్ టేస్టెస్ వస్తాయి. పచ్చిమిర్చితో చేసుకుంటే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది, కారపొడి వేసుకుంటే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. వేడివేడిగా ఉంది టీ. నేను టీ మరీ ఎక్కువ వేడిగా తాగలేను, నార్మల్ హీట్గా తాగుతాను, అందుకోసం కొంచెం టైం పడుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇది వీడియో షేర్ చేస్తాను మీకు ramya telugu channelలో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.